భూములు ఇవ్వడానికి ఇప్పుడు ఏం అనుకూలంగా లేరండి రైతులంతా.
ఉమ్,
అక్కడ ఇచ్చిన వాళ్ళకి ఏం ప్లాట్లు ఏమీ లేదు, అవన్నీ కావాలి, అయినాక చూద్దాం అంటున్నారు రైతులు ఎవరు పట్టినా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఎంత తీసుకొని ఏం లేకుండా జగన్ కనుక ఎవరో సలహాలు ఈయన మూడు మొక్కలు ఆట ఆడినట్టు, మూడు రాజధానులు అన్నట్టు, ఈయన కూడా ఎవరో సలహాదారులు లక్ష ఎకరం కావాలి, ఎకరం ఎప్పుడు హైదరాబాద్ ఎప్పుడంటే డెబ్బై సంవత్సరాలు పట్టింది ఇప్పుడు డెవలప్.
ఉమ్,
ఇప్పుడు ఇప్పుడు తీసుకొని ఎట్ట అవుతుంది డెవలప్? ఇవన్నీ కావు.
ఉమ్,
ఏంటంటే ఇవన్నీ ఏదో తప్పుడు సలహాలు ఇస్తున్నారు చంద్రబాబు గారికి. ఇవన్నీ ముందు రాజధానిలో అసలు ఎవరికైనా పిల్ల పెళ్లి చేయాలన్నా ప్లాట్ అనేది ఇంతవరకు ఎవరు లేదని బాధపడుతున్నారు.
ఉమ్, ఉమ్.
దానికి సమాధానం చెప్పి ముందు అక్కడ డెవలప్ చేసినాక రేపు నెక్స్ట్ పీరియడ్లో వస్తే అప్పుడు ఏదైనా అవకాశం ఉంటుంది. ఇప్పుడల్లా ఇయటానికి ఎవరు సిద్ధంగా లేరు.
చంద్రబాబు గారు చేస్తా ఉన్నారు, మంచిగా చేస్తా ఉన్నారు.
చేస్తారు, ఆయన చేయటం ఖాయమే, నేను టీడీపీ, ఆయన చేయటం ఖాయమే.
ఉమ్,
కానీ సలహాదారులు రాంగ్ ఇంప్రెషన్. నలభై వేల ఎకరం మళ్ళీ తీసుకోవాలంటే ఎక్కడికండి సత్తెనపల్లి అంటున్నారు. అది ఎట్టపత్ర సాధ్యం పడితే అయితే కాదు.
ఉమ్,
ఆయన డెబ్బై ఐదు ఏళ్ళు వచ్చినాయి. రేపు అధికారులు ఎవరన్నా మాట వింటారా? ఆయన ఉండగానే ఇప్పుడు ఇంట్లో ఇప్పుడు రేపు ఆయన పొరపాటు జరిగితే ఏదైనా ఎవరు నిన్న వాళ్ళు అంటారా? సిఐడి ఆఫీసులో పోతే పనిచేసేవాళ్ళు లేరు.
ఉమ్,
ఇవాళ సిఐడి ఆఫీసులో ఉండాలకి ఇయటానికి ఇంతవరకు ఏం సమాధానం చెప్పట్లా.
ఉమ్.
ప్లాట్ చూపించమంటున్నారు రైతులు, ఎక్కడైనా జీపీలా
అందరికీ ప్లాట్లు ఇచ్చేసి ఉంటున్నారు, ప్లాట్లు ఇచ్చాము కౌలు.
ప్లాట్లు ఇచ్చారు ఇచ్చారు. ఇప్పుడు కంప పెరిగింది, ఆ కంప ఏడైనా చీపి లేదు కంటే ఇంకా రెండు సంవత్సరాలు పట్టింది చీపిచ్చి అంతా ఇది చేసేళ్ళకి.
ఉమ్, ఉమ్.
అందుకని అందరూ కూడా ఇటానికి ఆయన మళ్ళీ దెబ్బ తప్పితే ఇప్పుడల్లా ఈరండి, రైతులు అనుకూలంగా లేరు.
ఎందువల్ల అంటారు?
ఎందువల్ల అక్కడ డెవలప్ కావాలి కండి. ఇప్పుడు అది ప అది పదకొండు సంవత్సరాలు అయింది.
ఫస్ట్ పేజ్ తీసుకున్నారు. ఉమ్,
అది అక్కడ రైతులు శుభ్రం చేసి వాళ్ళ వాళ్ళ భూములు అప్పచెప్పి అక్కడ డెవలప్ అయితే నెక్స్ట్ ఇక్కడ మావి కూడా ఇటానికి సిద్ధంగా ఉంటారు. లేదు తుళ్ళూరు మండలం వరకు తీసుకుంటే అది ఒక సబ్బం.
ఉమ్,
ఎక్కడండి, ఎక్కడ సత్తెనపల్లి దాకా ఎక్కడికో పెట్టి ఇవన్నీ అయ్యే పనులు కావు. ఇప్పుడు ఇప్పుడు కావు, ఇంకా ఇరవై ముప్పై సంవత్సరాలు పట్టింది ఇది తీసుకుంటే.
ఉమ్.
అది దీన్ని కూడా తీసుకుంటే ఇరవై ముప్పై సంవత్సరాలు పట్టింది, ఈ లోపు కావు.
ఇది కూడా తీసుకుంటారు.